హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే అయితే వీళ్ళ పెళ్ళికి తంతు అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్ ఫస్ట్ అయితే మొదలు పెట్టేశారనమాట. ప్రీ వెడ్డింగ్ షూట్లోన అక్కడ పార్క్లోన ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతూ ఉంటే భూమి గగన్ సరిగ్గా నించోవడం లేదనమాట. అయితే ఫోటోగ్రాఫర్ అయితే ఇలా నించోండి, ఇలా చేయండి అని చెప్తూ ఉన్నారనమాట. అలా చెప్తుంటే కూడా వాళ్ళకి కొద్ది కొద్దిగా అర్థం కావడం లేదు. కాబట్టి అప్పుడే చరణ్ ఏం చేశాడంటే, చరణ్ మరియు అక్కడ నక్షత్ర ఇద్దరు కూడా వాళ్ళతో పాటు వచ్చారనమాట. అక్కడ నక్షత్ర, భూమి మరియు గగన్ ఇద్దరు ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూడలేక నక్షత్ర అయితే వాళ్ళని చూస్తూ ఉన్నిందనమాట. అంటే భూమి ప్లేస్లో నక్షత్ర ఉండేలా ఊహించుకుని గగన్ నక్షత్ర చేతులు పట్టుకునేలాగా చూస్తున్నట్టు, కళ్ళులో కంట్లో పెట్టి చూస్తున్నట్టు, మరియు నక్షత్రాన్ని హక్ చేసుకున్నట్టు, నక్షత్రాన్ని పైకి ఎత్తుకున్నట్టు అలా థింక్ చేస్తూ చూస్తూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా అప్పుడే చరణ్ అయితే, హలో మేడం, అక్కడ ఉండేది నువ్వు కాదు అనేసి అన్నాడనమాట. అయినా కూడా నక్షత్ర ఏమీ పట్టించుకోకుండా అలానే నించునిందనమాట. అప్పుడే చరణ్ అయితే మరీ కూడా, హలో మేడం, మేడం ఇక్కడే నిన్నే పిలుస్తుండేది, అక్కడ ఉండేది భూమి, నువ్వు కాదు, నువ్వేదో కళ్ళల్లో వెళ్ళిపోకు, నువ్వు కాదు అక్కడ ఉండేది అనేసి చరణ్ నక్షత్రాన్ని ఏడిపిస్తున్నాడు అనమాట. ఇప్పుడు బయటికి వచ్చేసావా కళ్ళలోంచి, ఇప్పుడు చూడు అక్కడ ఎవరున్నారో అనేసి అంటూ ఉంటే కోపంగా చూస్తూ ఉన్నిందనమాట. ఎందుకంటే ఆ కళ్ళలోంచి బయటికి వచ్చేసరికి ఆ ప్లేస్లో నక్షత్ర ప్లేస్లో భూమి ఉంది కాబట్టి అలా చూసిన వెంటనే కోపం వచ్చేసిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ వాళ్ళైతే ఇలా ఒక హక్ చేసుకోండి, ఒకరినొకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకోండి అనేసి ఫోటోగ్రాఫర్ చెప్పేసరికి ఇద్దరు అలానే చూస్తూ ఉన్నారనమాట. సరే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇలా ఎత్తుకోండి, ఎత్తుకొని ఇలా ఒకరినొకరు చూసుకోండి అని అంటూ ఉంటే గగన్కి అయితే సరిగ్గా రావడం లేదనేసి చరణ్ అనే నువ్వేం ఫీల్ కాకు, నేను చూపిస్తాను అనేసి, నువ్వెవరిని ఎత్తుకుంటావురా అనేసి అంటూ ఉంటే, ఇంటికి దిష్టి గుమ్మలా బయట ఉంటుంది కదా, ఈ దీన్ని ఎత్తుకుంటాను అనేసి ఎత్తుకున్నాడు. నేను ఎత్తుకోను, నన్ను వద్దు అని అంటూ ఉంటే నక్షత్ర అప్పుడే నీ వీడియో నా దగ్గర ఉంది, దాన్ని కానీ తీసుకెళ్ళి నేను మావయ్యకి చూపించాననుకో నీ పని అయిపోతుంది చూడు, మరి ఎలా నేను చూపిండేదానికి కోఆపరేట్ చేస్తావా లేదా అనేసి చరణ్ అనడంతో ఇక ఏమీ ఆప్షన్ లేక నక్షత్ర అయితే సరే అనేసి అనిందనమాట. అప్పుడే చరణ్ అయితే నక్షత్రాన్ని ఎత్తుకున్నాడనమాట. అలానే సేమ్ భూమిని కూడా గగన్ అలానే ఎత్తుకున్నాడనమాట. ఎత్తుకొని ఒకరు మొహం ఒకరు చూసుకుంటూ ఉన్నారనమాట. చూసుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఫోటోగ్రాఫర్ అయితే ఓకే సార్, చాలే సార్ దింపేసేయండి అని అంటూ ఉంటే అక్కడ గగన్ అయితే దింపకుండా అలానే చూస్తూ ఉన్నాడనమాట. అప్పుడే చరణ్ అయితే అన్నయ్య ఊహాలోకాల నుంచి బయటికి వచ్చేసేయండి, నేను ఈ ఉప్పు మూటని మోయలేకపోతున్నాను అన్నయ్య అంటూ ఉంటే అప్పుడే గగన్ భూమిని వదిలిపెట్టాడనమాట. అప్పుడే మీ ప్రేమకు మీ దీనికి నేను మీ పెళ్ళి తర్వాత ఈ ఫోటోషూటు చేసిన తర్వాత ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ చేశాను కదా, దీన్ని అద్భుతంగా తీసి మీకు ఇస్తాను సార్ అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి గగన్ అయితే చాలా అంటే చాలా సంతోషపడ్డాడనమాట. ఇది ఇలా ఉండగా సడన్గా గగన్కి ఒక మెసేజ్ వస్తుందన్నమాట. ఆ మెసేజ్ ఏమిటంటే, అంటే రేపే డ్యాన్స్ కాంపిటీషన్కి సెలెక్ట్ అయ్యారు, డ్యాన్స్ కాంపిటీషన్ జరగబోతుంది రేపే ఉదయాన్నే 9:30కి అనేసి మెసేజ్ వచ్చిందనమాట. ఆ మెసేజ్ గురించి భూమికి చెప్పేసరికి చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట. అప్పుడే చరణ్ అయితే అన్నయ్య ఏం డ్యాన్స్ కాంపిటీషను అంటూ ఉంటే, అది డ్యాన్స్ కాంపిటీషన్ చాలా ఇంపార్టెంట్ రా, అయినా ఇది ఈరోజు మెహందీ ఫంక్షన్ ఉంది, మరి రేపు ఎల్లుండి పెళ్ళి ఉంది, మరి ఎలా చేస్తారు, రేపు పసుపు దంచే కార్యక్రమం ఎందుకన్నయ్య ఇది అంతా అంటూ ఉంటే అప్పుడే భూమి అయితే I can handle it అనేసి భూమి అనిందనమాట. సరేలే అనేసి అక్కడి నుంచి పోయారనమాట. నైట్ అయితే మెహందీ ఫంక్షన్కి అంతా రెడీ చేస్తూ ఉన్నారనమాట. అప్పుడే భూమి అయితే గగన్కి కాల్ చేసి ఏమండి అనే బావా అని అంటూనే ఈరోజు మెహందీ ఫంక్షన్ కదా అని అంటూ ఉంటే, అయితే ఏం తైతక్క గారు అని అంటూ ఉంటే, ఏం లేదు తలతిక్క గారు, మీరు వచ్చేసి నాకు కాళ్ళకి చేతులకి మెహందీ పెట్టాలి బావా అని అంటూ ఉంటే అప్పుడే గగన్ అయితే చాలా సంతోషపడి సరే అంటాడనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ అయితే అపూర్వ చాలా అంటే చాలా పెద్ద ప్లానే వేసిందనమాట. ఎందుకంటే మెహందీ ఫంక్షన్ జరగబోతుంది కాబట్టి మెహందీలోన ఒక అంటే స్కిన్ అంతా చర్మము ఒలిచిపోయేలాగా ఒక ఇంజెక్షన్ దాంట్లో వేస్తూ ఉన్నిందనమాట. వేస్తూ ఉంటే అప్పుడే గోరింటాకు అయితే ఏంటి దానికి ఏమైనా ప్రాబ్లమా అంటే ఏమైనా జ్వరం వచ్చిందా అనేసి అలా ఆట పట్టిస్తూ ఉన్నిందనమాట. అంటే కాదు పిన్ని, ఇది ఏం తెలుసా, చర్మం ఒలిచొచ్చే ఇంజెక్షన్ అనమాట, పాయిజన్ లాంటిది అనమాట. అంటే నైట్ మెహందీ ఫంక్షన్కి ఈ మెహందీతోనే మనము భూమికి మెహందీ పెట్టిస్తున్నాము. అంటే రేపటి రోజు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలనుకుంటుంది కదా, అది ఎలా జరుగుతుందో, రేపు ఎలా డ్యాన్స్ చేస్తుందో, కాళ్ళు చేతులు పనిచేయకుండా చూద్దాము అనేసి అంటూ ఉన్నిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. రేపటి రోజు భూమి డ్యాన్స్ చేయగలదా లేదా అనేది చూద్దాం friends. Please like, share, subscribe my channel and thank you for watching.